కూటమి ప్రభుత్వం ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, బీసీ, ఎస్టీ, ఎస్టీ సంబంధించి రుణాలను అందజేయాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు నీలం నాగేంద్ర అన్నారు. స్థానిక దళిత హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు దారాంజయ్య, దేవరపల్లి రమణయ్య, కాకుమాను రవి, ఎర్రమోతు నారాయణ, కసుకుర్తి ప్రసాద్, మక్కిన వరకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అవసరమైతే
రాజీ పడకూడదు. కవికి మనం ఉందని వెళ్తే పరిస్థితి.
ఒకసారి కదా చూసేది.
ఆ రోజు నేను కూడా ఉన్నాను రా.
ఇది అవుతాం కదా, కవికి మనం రెండు వందలు కూడా వచ్చారని వెళ్ళిపోతాం. నన్ను చూడు, మళ్ళీ వంద కూడా తప్పున అయిపోయింది. గిరిగా నేను వెళ్ళాను.
ఓకే.
ఓకే.
కూటమి ప్రభుత్వం ఉమ్మడి మేనిఫెస్టోలో ఎలక్షన్లో పేర్కొన్నట్టు ఈ ప్రజాగళం పేరిట మేము ఎన్నికల్లో గెలిస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా బీసీలకి మేము రుణాలు ఇస్తామన్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జగన్ పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు ఎవరు కూడా ఒక రూపాయి సబ్సిడీ పథకాలు రాలేదు. పథకాలు లేకపోగా ఎస్సీ కార్పొరేషన్ని మాల, మాదిగ, రెల్లి అని 3 కులాలుగా చీల్చాడు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ అని కూడా ఒక 56 కులాలు చైర్మన్ని, డైరెక్టర్లను పెట్టారు. కానీ వాళ్ళ కార్లు, వాళ్ళ జీతాలు ఇచ్చారు. కానీ నిజమైన పేదలు బీసీలు ఎవరు కూడా రుణాలు ఇవ్వలేదు. సబ్సిడీ రుణాలు మొత్తం కూడా ఇవ్వలేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పినట్టు ఇప్పుడు బీసీలకు రుణాల పండుగ అని ఈ డిసెంబర్ నుంచి ఈ ఆర్థిక సంవత్సరం 24-25 ఆర్థిక సంవత్సరం రేపు మార్చితో ముగిసింది. కాబట్టి ఈ 4 నెలల కాలానికి బీసీలకి రుణాలు సబ్సిడీతో కూడిన రుణాలు విడుదల చేశారు. ఇది ఎంత విడుదల చేశారంటే ప్రకాశం జిల్లాకి 3,990 మంది లబ్ధిదారులు, 64 కోట్ల బడ్జెట్ ప్రకాశం జిల్లాకి.
ఈ విధంగా అంటే ఈ మహిళల పేరుతోటి, అదేవిధంగా శిక్షణ ట్రైనింగ్ ఇచ్చి యూనిట్స్కి ఉపాధి కల్పడానికి ఇచ్చారు. మొత్తం కూడా స్టేట్ వైడ్ రాయితీ ఏమో 1939 కోట్లు, బ్యాంకు రుణం లబ్ధిదారుల వాటా 930 కోట్లు పోతే 1039 కోట్ల రాయితీ పోతే మొత్తం 1969 కోట్లు మొత్తం రుణం స్టేట్ వైడ్. దాంట్లో ప్రకాశం జిల్లాకి 364 కోట్లు మంజూరు చేశారు. ప్రకాశం జిల్లాకి 64 కోట్లు మంజూరు చేశారు. అది ఆ విధంగా స్టేట్ వైడ్గా కూడా ప్రతి జిల్లాకి ఎంతమంది లబ్ధిదారులు, టోటల్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ కేటాయించారు. 26 జిల్లాలకి మొత్తం కూడా ఇక్కడ కేటాయించారు బీసీలకి. అదేవిధంగా మేము ఏమన్నా అడుగుతున్నామంటే, మేము ఇటీవల మన జిల్లాకు చెందిన సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారిని కలిసి ఈ మా ఎస్సీ ఎస్టీలకు కూడా ఈ సంవత్సరంలోనే బీసీలకు ఇచ్చినట్టే రుణాలు, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టు గత 5 సంవత్సరాలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఒక రుణం కూడా విడుదల చేయలేదు. సెంట్రల్ గవర్నమెంటు బ్యాంకుతో సంబంధం లేకుండా ఇచ్చే ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి రుణాలు కూడా మంజూరు చేయలేదు. కాబట్టి ఆటో కొనుక్కోవడానికి కూడా బ్యాంకు రుణమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ సంవత్సరం ఎస్సీ 4 నెలల్లోనే ఎస్సీ ఎస్టీలకి ముస్లింలకి కార్పొరేషన్ల ద్వారా రుణాలు ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. అదేవిధంగా దాన్ని మంత్రి గారు కూడా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా దాన్ని ముఖ్యమంత్రి పరిశీలన ఉంది, తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ ముస్లింలకి బీసీలకి ఇచ్చినట్టే రుణాలు ఇస్తామని చెప్పారు. ఎక్కువ సంఖ్యలో జనాభా నిష్పత్తి ప్రకారం రుణాలు మంజూరు చేయాలని చెప్పి మేము వర్గీకరణ జనాభా నిష్పత్తి ప్రకారం చేస్తామని చెప్పి చెప్తున్నా. జిల్లాల వారీగా జనాభా లెక్కల ప్రకారం సంక్షేమ సబ్సిడీ రుణాలు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఎస్ఎఫ్సి రుణాలు, ఆటోలు, కార్లు తదితర యూనిట్లన్నీ కూడా ఉపాధి, కంప్యూటర్ ట్రైనింగు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల group one study circle, Ambedkar study సర్కిళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి మేము.